अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
సందర్భంగా ఈరోజు కంసన్పల్లికి విచ్చేసిన V5 SNR focus TV పత్రికా మిత్రులకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఎందుకంటే చాలా మొన్ననే కూడా రంజాన్ పండుగ అయింది. కులమత అందరూ మతాతీతంగా అందరం కూడా గ్రామంలో అందరూ పెద్ద ఎత్తున పండుగ జరుపుకున్నాము. ఈరోజు కూడా భక్తిభావంతో అందరూ కూడా స్నేహభావంగా అన్నదమ్ముల్లాకి ఈరోజు అందరం కూడా సేవాన్నం జరిగింది. ఈ గుడి స్థాపించి 2 సంవత్సరాలు అయిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా ప్రశాంతం కళ్యాణం రంగరంగ వైభవం చేసినాము. శివరాత్రి కూడా చాలా అంగరంగ వైభవం చేసినాము. దసరా ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం చాలా బాగా జరిగినాయి. రోజు రోజు కూడా ఎందుకంటే ఇక్కడ ఇన్ని రోజులు కూడా ఇక్కడ మేము చుట్టుముట్టు గ్రామాలలో ఆ టెంపుల్ లేకుండే, పోవాలంటే షాద్నగర్ పోవాలి శ్రీరామనవమికి. చుట్టుముట్టు రామేశ్వరం కాడ శివాలయం ఉంది కాబట్టి అక్కడ చేయకపోతుంటే ఆరు అక్కడ వచ్చినా కూడా ఎందుకంటే భక్తులు కానీ సందర్శించుకుందాం అనుకుంటే మాకు అక్కడ వీలాకపోతుండే. ఈరోజు చుట్టుముట్టు గ్రామ ప్రాంతాలు కూడా ఆ ప్రాంతాలు ఉమ్మడి గ్రామ కంసాన్పల్లి గ్రామ ప్రాంత ప్రజలు మరియు చుట్టుముట్టున్న గ్రామస్తులు కానీ మన భీమవరం కానీ చించోడు కానీ తర్వాత సువారం కానీ ఈ తాండలన్నీ కూడా వెంకటపల్లి అందరూ రావడం జరుగుతుంది పెద్ద ఎత్తున. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చాలా పర్వదినం, శ్రీరామ పర్వదినం. ఎందుకంటే చాలా భగవంతుని, ఎందుకంటే ఎంతో త్యాగాలు చేసి, ఎందుకంటే చూసుకుంటే ఆ చరిత్ర, రాముని చరిత్ర మీద, రాముని యొక్క నడిచిన గుణగణాల మీద ఈరోజు ఆ రోజు ధర్మం అనేది నడిచింది. ముఖ్యంగా ఒకే భార్య, ఒకే సీత, ఒకే చట్టం, ఒకే అన్నదమ్ములు అన్న భావంతో చాలా బ్రహ్మాండంగా ఆయన యొక్క చరిత్ర అంటే ఆ రోజుల్లో ఆయన ఒక మానవుడే దేవుడు అయింది. ఎందుకంటే మంచి కార్యం చేసే అయితే మానవుడు దేవుడు అవుతారు. ఆ విధంగా ఆయన ఎందుకంటే హింస లేకుండా తల్లిదండ్రుని ప్రేమించి, అన్నదమ్ములను ప్రేమించి, భార్యను ప్రేమించి చాలా ధర్మంగా నడుచుకుంటు కాబట్టి ఆ రోజు సామ్రాజ్య సూర్యవంశీయులు వీళ్ళందరూ కూడా, శ్రీరామచంద్రుడు కూడా సూర్యవంశీయుల్లో అతి పవిత్రుడు, అతి ధర్మవాత అంటే శ్రీరామచంద్రుడు కాబట్టి అతను కూడా ఎందుకంటే ఈరోజు అంత ఆదర్శంగా తీసుకొని ఈరోజు కూడా కొన్ని తరాల తర్వాత కూడా త్రేతా ద్వాపర యుగంలో ఉన్న కూడా ఎందుకంటే ఈరోజు ఈ ఇప్పుడు నడుస్తుందంటే చాలా ఈరోజు నడుస్తుందంటే అతని యొక్క చేసిన గొప్ప కార్యక్రమాలు కాబట్టి అందరూ కూడా ఇదే విధంగా అందరూ కూడా రాబోయే తరాలు కూడా ఈ విధంగా అందరు కలిసికట్టుగా ఒకే ధర్మం అంటే అహింస లేకుండా హింస లేకుండా ధర్మంగా పరిపాలిస్తే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఎప్పుడైతే అహింస ఏర్పడ్డదో ఆటోమేటిక్గా కూడా హింస, లా, చట్టాలు ఇవన్నీ కూడా చాలా వస్తుంది. ఎందుకంటే గ్రామంలో అందరూ కూడా కలిసికట్టుగా ఇదే విధంగా పండుగ జరుపుకుంటూ పోతే, ధర్మంగా చేసుకుంటూ పోతే సుఖశాంతులతో పాడి పంట అందరూ కూడా బాగుందాలో ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినంత ప్రెస్ మీట్స్ అందరికీ thank you, thank you very much.